హాయ్ ఫ్రెండ్స్, నీతోనే డాన్స్ లేటెస్ట్ సాటర్డే ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాము. సో మనకి ఎవ్రీ వీక్ సాటర్డే వచ్చేసి తగ్గేదేలే టీం పెర్ఫార్మెన్సెస్ అయితే ఉండడం జరుగుతుంది కదా. సో మనకి లాస్ట్ వీక్ వచ్చేసి తగ్గేదేలే టీం నుంచి కుమార్ సాయి అలాగే శ్వేతవర్మ అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో ఇంకా తగ్గేదే టీంలో వచ్చి మనకి 4 కపుల్స్ అయితే ఉన్నారు. ఈ 4 కపుల్స్లో మనకి ఈ వీక్ ఫస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన కపుల్ ఎవరంటే షిరిన్ మరియు శిశిర్. అలాగే మనకి ఈ వీక్ వచ్చేసి టాలీవుడ్ అండ్ బాలీవుడ్ థీమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ థీమ్లో వచ్చేసి షిరిన్ మరియు శిశిర్ అయితే సూపర్గా పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. అండ్ తరుణ్ మాస్టర్ వచ్చేసి వీళ్ళ పెర్ఫార్మెన్స్ కొరియోగ్రఫీ అయితే అవుట్ స్టాండింగ్గా ఉందని సూపర్గా చేశారంటూ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ వచ్చేసి చాలా అందంగా కొత్తగా ఉందంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన కపుల్ ఎవరంటే నితిన్ మరియు అక్షిత. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్లో వచ్చేసి ఎనర్జీ లెవెల్స్ అయితే అమేజింగ్గా ఉన్నాయంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా తరుణ్ మాస్టర్ వచ్చేసి నితిన్ 50% బాగా చేశాడు, 50% అయితే గ్రిప్ లేకుండా చేశాడంటూ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రిహార్సల్స్ ఇంకా బాగా చేయాలంటూ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన కపుల్ ఎవరంటే బ్రిట్టో మరియు సంజ. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్లో వచ్చేసి బ్రిట్టో కొంచెం స్లోగా కనిపించాడంటూ సదాగారు అయితే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే సంజయ్ వచ్చేసి ఆసమ్గా చేసిందంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. సో వీళ్ళ తర్వాత మనకి నెక్స్ట్ పార్టిసిపేట్ చేసిన కపుల్ ఎవరంటే మానస్ మరియు శుభశ్రీ. సో వీళ్ళ పెర్ఫార్మెన్స్ వచ్చేసి సూపర్గా ఉందంటూ అదిరిపోయిందంటూ జడ్జెస్ అయితే జడ్జిమెంట్ ఇచ్చారు. అలాగే తరుణ్ మాస్టర్ వచ్చేసి వీళ్ళ పెర్ఫార్మెన్స్కి అయితే పేపర్ చింపడం జరిగింది. సో ఈ వీక్ మనకి టాలీవుడ్ అండ్ బాలీవుడ్ థీమ్లో తగ్గేదేలే టీమ్ కపుల్ స్కోర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. షిరిన్ అండ్ శిశిర్ వచ్చేసి 100కి 86 పాయింట్స్ సంపాదించారు. నితిన్ మరియు అక్షిత వచ్చేసి 100కి 87 పాయింట్స్ సంపాదించారు. అలాగే బ్రిటో అండ్ సంజయ్ వచ్చేసి 100కి 82 పాయింట్స్ సంపాదించారు. అలాగే మానస్ మరియు శుభశ్రీ వచ్చేసి 100కి 95 పాయింట్స్ సంపాదించారు. సో ఈ వీక్ మనకి హైయెస్ట్ 100కి 95 పాయింట్స్ సంపాదించి గోల్డ్ సీట్ సాధించిన కంటెస్టెంట్స్ ఎవరంటే శుభశ్రీ మరియు మానస్. అలాగే లీస్ట్లో ఉన్న కపుల్ ఎవరంటే బ్రిటో మరియు సంజ. సో ఇది ఈ వీక్ సాటర్డే ఎపిసోడ్లో జరిగింది. Thank you for watching.